Good evening all. మనకు కరెంట్ అఫైర్స్ని జీకే స్టాక్ జీకేతో లింకప్ చేసేసి ఒక నిమిషం, ఒక 2 నిమిషాల్లో ఒక 10 పాయింట్స్ నేర్చుకునే విధంగా చిన్న చిన్న వీడియోలు చేస్తున్నానండి. ఒక 2 నిమిషాలు కేటాయించి వీడియోని చూసి ఒక 10 పాయింట్స్ నేర్చుకుని ఎగ్జామ్ సక్సెస్ఫుల్ అవుతారని ఆశిస్తూ let us start the video. మనకు 1 2 4 అని జ్ఞాపకం పెట్టుకోండి. సో 1 2 4, ఇక్కడ 1 అనగా జనవరి నెల. సో జనవరి నెల 24వ తారీఖు జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటాం. దేన్ని జరుపుకుంటామండి? జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటాం. మనం పేపర్లో చూస్తుంటాము, ఎంసెట్లలో, ఇంటర్లలో బాలికలదే హవా, విద్యా ప్రమాణాల్లో బాలికలదే హవా, అన్ని రిజల్ట్లలో బాలికలదే హవా అని ఒక చిన్న కూడా జ్ఞాపకం పెట్టుకోండి. సో జనవరి 24 మనం జాతీయ బాలికా దినోత్సవం అని జరుపుకోవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవం కూడా జరుపుకున్నాం. సో బాలికలు విద్యలో టాప్ ఉన్నారనుకోండి, బాలికలందరూ 10వ తరగతి రిజల్ట్, ఇంటర్ రిజల్ట్, ఎంసెట్ రిజల్ట్లో టాప్ ర్యాంకులు సాధించారనుకోండి. సో 1 2 4. సో జనవరి 24ను జాతీయ బాలికా దినోత్సవం జరుపుకుంటాము. అదేవిధంగా అంతర్జాతీయ విద్యా దినోత్సవం కూడా జరుపుకుంటాము. నెక్స్ట్ మనకు ఆర్టికల్ 124. ఆర్టికల్ 124 దేని గురించి తెలియజేస్తుంది? సుప్రీంకోర్టు నిర్మాణం గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 124 దేని గురించి తెలియజేస్తుందండి? సుప్రీంకోర్టు యొక్క ఏర్పాటు నిర్మాణం గురించి మనకు 124 తెలియజేస్తుంది, ఆర్టికల్ 124. ఇక్కడ 2.4 అనుకోండి. 2.4 అంటే ప్రపంచ వైశాల్యంలో భారతదేశం యొక్క భూభాగ వైశాల్యం 2.4%. ప్రపంచ వైశాల్యంలో భారతదేశం ఎంత వైశాల్యాన్ని ఆక్రమించిందండి? 2.4%, 2.4%. సో ప్రపంచ వైశాల్యంలో మొత్తం భారతదేశం యొక్క వైశాల్యం ఎంత? 2.4 అని జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఈ 2 4 తోటి మళ్ళీ ఇంకొక చిన్న విషయం జ్ఞాపకం పెట్టుకోవచ్చు. 2 అంటే ఫిబ్రవరి, 4. సో ఫిబ్రవరి 4న మనము ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం జరుపుకుంటాము. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం జరుపుకుంటాము. దేందండి? ఫిబ్రవరి 4న మనము ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా జరుపుకుంటాము. సో ఈ సంవత్సరం 2024 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం యొక్క థీమ్ ఏంటిదంటే close the care gap, close the care gap, close the care gap అని ఈ సంవత్సరం యొక్క థీమ్. ఈ సంవత్సరం ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఫిబ్రవరి 4వ తారీఖు నాడు ఇచ్చిన థీమ్ ఏంటిదండి? Close the care gap, close the care gap. ఇది 2 4 అంటే ఫిబ్రవరి 4th. Next 3 2 4 అనుకోండి. 3 2 4 అంటే మార్చి 24. మార్చి 24 మనము ప్రపంచ క్షయ దినోత్సవం జరుపుకుంటాం. దేని దినోత్సవం అనుకోండి? ప్రపంచ క్షయ దినోత్సవంగా జరుపుకుంటాము. ఇక్కడ థీమ్ ఏంటిదంటే 2024ది yes we can end TB, yes we can end TB, yes we can end TB.
మార్చ్ ఇక్కడ 2-4 అంటేనేమో ఫిబ్రవరి 4 ఏమో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. కొంచెం 3 యాడ్ చేయండి. మార్చి 24 ఏమో ప్రపంచ క్షయ దినోత్సవం. Yes we can end TB అని జ్ఞాపకం పెట్టుకోండి. ట్యూబర్క్యులోసిస్, టీబీ అంటే ట్యూబర్క్యులోసిస్. మన క్షయ దేని ద్వారా వస్తుందంటే బ్యాక్టీరియా వలన వస్తుంది. ఇక్కడ ఆన్సర్ ఉంటుంది టీబీ, ట్యూబర్క్యులోసిస్ బ్యాక్టీరియా అనుకోండి. సో టీబీ బ్యాక్టీరియా వస్తుంది. క్షయని మనము వైట్ ప్లేగ్ అని కూడా అంటాము. క్షయని ఏమంటారండి? వైట్ ప్లేగ్ అని కూడా అంటాము. ఈ విధంగా ఒక 2 మినిట్స్ కేటాయించి 5-6 విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. 1 to 4 జనవరి 24 బాలికలు విద్యలో ఉన్నత స్థాయిలో ఉన్నారనుకోండి. జాతీయ బాలికా దినోత్సవం, అంతర్జాతీయ విద్యా దినోత్సవం జనవరి 24. ఆర్టికల్ 124 సుప్రీంకోర్టు ఏర్పాటు. 2.4 ప్రపంచ వైశాల్యం, భారతదేశ వైశాల్యం ఎంత శాతం విస్తీర్ణించి ఆక్రమించిన 2.4%. 2-4 అంటే ఫిబ్రవరి 4 ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఈ సంవత్సరం క్యాన్సర్ దినోత్సవం థీమ్ ఏంటిది? Close the care gap. 3 to 4 అంటే ప్రపంచ మార్చి 24 అంటే ప్రపంచ క్షయ దినోత్సవం. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటిదంటే yes we can end TB. Next క్షయని ఏమంటారండి? వైట్ ప్లేగ్ అని పిలుస్తారు. ఒక 2 నిమిషాలు కేటాయించి 10 విషయాలు నేర్చుకోండి. Thank you అండి. Thanks to all.